పార్లమెంట్ కొత్త భవనంలో ఈరోజు మోడీ గారు ఉపన్యాసం ఇచ్చిన తదనంతరము న్యాయశాఖ మంత్రి గారు రాజ్యాంగ సవరణ బిల్లు నూట ఇరవై ఎనిమిదో రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల మహిళలకి రిజర్వేషన్లు లోకసభలో అదేవిధంగా శాసనసభలో ఉంటాయని చెప్పి ఈ సవరణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే నిన్న కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది కేబినెట్ అన్న తదనంతరము దేశవ్యాప్తంగా ఏ శాసనసభ సీటు మహిళలకి రిజర్వ్ అవుతుంది, ఏ పార్లమెంటు సీటు మహిళలకు రిజర్వేషన్ అవుతుందని ఉత్కంఠ పరిస్థితి ఉండే. మరి ఈ రోజు బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత మళ్లీ వచ్చే పది సంవత్సరాల వరకు కూడా మహిళలకు రిజర్వేషన్లు ఉంటాయని చెప్పేటువంటి ఆశ ఈ బిల్లులో లేదు. ఎందుకంటే ఈ బిల్లులో ఏం చెప్తారు, ఈ బిల్లు పాస్ అయిన తర్వాత జరిగేటువంటి దేశవ్యాప్తంగా జరిగేటువంటి గణాంక లెక్కల తదనంతరము డీలిమిటేషన్ ఏర్పాటు చేసి ఆ డీలిమిటేషన్ కమిషను నిర్ణయం చేస్తుంది ఏ లోకసభ సీటు ఏ శాసనసభ సీటు రిజర్వేషన్ అవుతుందని, మహిళలకు రిజర్వేషన్ అవుతుందని చెప్పి ఆ విధంగా ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. అయితే ఇదివరకే రెండు వేల రెండులో డీలిమిటేషన్ కోసము రాజ్యాంగ సవరణ జరిగి దాంట్లో ఏం చెప్పారు, ఇరవై ఇరవై ఆరు వరకు డీలిమిటేషన్ ఉండదు, ఇరవై ఇరవై ఆరు తదనంతరం జరిగేటువంటి గణాంక లెక్కల ప్రకారంగా డీలిమిటేషన్ జరుగుతుందని చెప్పి రెండు వేల రెండులో జరిగినటువంటి రాజ్యాంగ సవరణ చెబుతుంది. అయితే ఆ రాజ్యాంగ సవరణకు దీనికి ఇప్పుడు విభిన్నమైనటువంటి అభిప్రాయాలు కలుగుతున్నాయి మాకు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఇరవై ఇరవై ఆరు తర్వాత జరిగేటువంటి గణాంక లెక్కలు ఎప్పుడు జరుగుతాయి, ఇరవై ముప్పై ఒకటిలో జరుగుతాయి. ఆ ఇరవై ముప్పై ఒకటిలో జరిగినటువంటి గణాంక లెక్కలు ముప్పై రెండు ముప్పై మూడులో ప్రకటిస్తారు. ఆ ముప్పై రెండు ముప్పై ఇరవై ముప్పై రెండు ఇరవై ముప్పై రెండు ముప్పై మూడు ప్రకటించిన తర్వాత డీలిమిటేషన్ అయితే అప్పుడు ఈ మహిళలకి రిజర్వేషన్లు వస్తాయని చెప్పేటువంటి అభిప్రాయం నాకు కలుగుతుంది. లేకపోతే మరి ఇరవై ఇరవై ఒకటిలో జరగవలసినటువంటి గణాంక లెక్కలు జరగలేదు కోవిడ్ వల్ల. మరి ఇప్పుడు గణాంక లెక్కల కమిషను డైరెక్టరేటు ఒకటి ప్రకటించాలి, వాళ్ళు పనులు మొదలు పెట్టాలి. మోడీ గారి ప్రభుత్వము ఇరవై ఇరవై ఒకటి ఏ సెన్సెస్ అయితే జరగాలో వాటిపైన ఇంతవరకు ఒక మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే అప్పుడు కోవిడ్ వచ్చింది కాబట్టి వాయిదా వేశారు. కానీ వాయిదా వేసిన తర్వాత ఇప్పటికి కూడా గణాంక లెక్కలు జరగడం లేదు దేశవ్యాప్తంగా. సో అల్టిమేట్ మనం ఏమనుకోవాలి, ఇరవై ముప్పై ఒకటిలో జరిగేటువంటి గణాంక లెక్కల తదనంతరము డీలిమిటేషన్ కమిషన్ అయి అప్పుడు ఏ సీటు మహిళలకు, ఏ సీటు లోకసభ మహిళలకు, ఏ సీటు శాసనసభకు తెలుస్తుంది. కాబట్టి మహిళా లోకము మోడీ గారు చేసినటువంటి దాని పట్ల హర్షం వ్యక్తపరుస్తున్నారు, నేను కూడా హర్షం వ్యక్తపరుస్తున్నాను. కానీ ఇదేదో మోడీ గారు వెంటనే ఇప్పుడు జరుగుతున్నటువంటి సెన్సస్ ప్రకారంగా జరిగినటువంటి లోకసభ సీట్లు, శాసనసభ సీట్లు మరి ఒకటి బై మూడో వంతు చేసి ఉన్నట్టయితే ఒక ప్రక్రియ మొదలవు. కాబట్టి ఇది పెద్ద ఎత్తున బాగా ప్రచారం చేసుకున్నటువంటి మోడీ గారు మరి ఇప్పుడు మహిళా లోకానికి ఆశను నిరాశ చేశారు.